ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Gust of wind, burst of ఫైర్గా Dassault రఫేల్ని అభివర్ణిస్తుంటారు. దసో రఫేల్ యుద్ధ విమానం ఫైటర్ జెట్ ఫ్రాన్స్ తయారు చేసింది. ఈ 2 సీటర్ ట్విన్ ఇంజన్ ఉన్నటువంటి ఈ 2 సీటర్ ఒకవైపు ఎయిర్ ఫోర్స్, మరోవైపు నేవీ కూడా ఉపయోగపడేలా మల్టీ రోల్ ఉన్నటువంటి fighter jet. For the first time operation సింధూర్లో full ఫ్లెడ్జ్డ్గా భారతదేశం ఒక యుద్ధం కోసం ఉపయోగించుకున్నటువంటి ఫైటర్ జెట్ విమానం ఇది. దీనికి సంబంధించే ఇప్పుడు బోల్డ్ అంతా డిస్ఇన్ఫర్మేషన్ వస్తోంది అనుకుంటూ దసో ఏదైతే రఫేల్ని తయారు చేసిందో ఆ కంపెనీ యాజమాన్యం అనౌన్స్ చేసింది. బేసిక్గా ఈ యుద్ధ విమానానికి సంబంధించి ఆపరేషన్ సింధూర్ తర్వాత బోల్డ్ అన్ని వార్తలు అయితే వచ్చాయి. యాక్చువల్గా మన chief of defence staff general Anil Chauhan చెప్పినటువంటి మాటల ప్రకారం ఏదైనా యుద్ధం జరిగింది అంటే ఫలితాన్ని చూడాలి, ఆ తర్వాత అక్కడ ఎన్ని విమానాలు పోయాయి వీటన్నిటి గురించి పట్టించుకోవద్దు అని. అక్కడే వస్తోంది ఒక డౌట్ అనేది, బోల్డన్ని అనుమానాలు, భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి రఫేల్ యుద్ధ విమానానికి సంబంధించి. యాక్చువల్గా పహల్గాం ఇన్సిడెంట్ తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. 9 ఉగ్ర స్థావరాలతో పాటుగా వైమానిక స్థావరాల మీద పాకిస్తాన్ మీద ప్రెసిషన్ స్ట్రైక్స్ చేసింది భారతదేశం. అక్కడ అనుకున్న లక్ష్యాన్ని చాలా క్లియర్గా, ప్రిసైజ్డ్గా భారతదేశం కంప్లీట్ చేసుకొని వచ్చింది. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినట్టుగా అనౌన్స్ చేసింది. కరెక్ట్గా అదే సమయంలో పాకిస్తాన్ కూడా మన భారతదేశానికి చెందినటువంటి యుద్ధ విమానాల్ని మేము కూల్ చేశాము అని అనౌన్స్మెంట్ చేసింది. అందులోనూ సో ఆపరేషన్ సింధూర్ జరిగిన సమయంలో పాకిస్తాన్కి ఎంత నష్టం జరిగింది అనేది మనం చెప్తూ వచ్చాము. బట్ మనకు కూడా అదే స్థాయిలో నష్టం జరిగింది అని పాకిస్తాన్ అప్పటి నుంచే వార్తలు ప్రచురించడం మొదలుపెట్టింది. అందులోనూ ప్రధానంగా 5 యుద్ధ విమానాల్ని మేము కూల్చేశాము, భారత్కు చెందినటువంటి ఆ 5 యుద్ధ విమానాల్లో 3 రఫేల్ ఫైటర్ జెట్లు కూడా ఉన్నాయని పాకిస్తాన్ అప్పుడు అనౌన్స్ చేసింది. అదే టైంలో మన డిఫెన్స్ అధికారులు, త్రివిధ దళాలకి చెందినటువంటి అధికారులు కూడా దానికి సంబంధించి ఎన్ని విమానాల్ని నష్టపోయాము అనేటువంటి మాటని చెప్పలేదు. ప్రతిపక్షాలు కూడా, అఖిలపక్షం కూడా దాన్ని డిమాండ్ చేశాయి, మనకు జరిగినటువంటి నష్టం ఎంత, ఫైటర్ జెట్లు కూలిపోయాయా అనేటువంటి వివరాల్ని అందించమని. Chief of defence staff general Anil Chauhan చెప్పిన దాని ప్రకారం ఒక ఎగ్జాంపుల్ కూడా ఆయన చెప్పారు. టెస్ట్ మ్యాచ్ మనం గెలుస్తాము, అక్కడ ఫలితం అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఎన్ని ఓవర్లలో గెలిచాము, అంతకుముందు ఎన్ని వికెట్లు పోయాయి, ఎంతమంది రన్అట్ అయ్యారు, ఇలాంటి లెక్కలు అవసరం లేదు. కరెక్ట్గా టెస్ట్ మ్యాచ్ మనం గెలిచామా లేదా అదే ప్రామాణికంగా తీసుకోవాలని. బట్ టెస్ట్ మ్యాచ్తో యుద్ధాన్ని పోల్చడానికి కుదరదు కాబట్టి యాక్చువల్గా ఇక్కడ నష్టం అనేది ఎంత జరిగింది, మనం ఎన్ని కోట్లని కోల్పోయాము, లేకపోతే తీసుకోవాల్సినటువంటి ఒక జవాబుదారీతనం అనేది మిస్ అయింది అనేది ప్రతిపక్షాలు ముందు నుంచి చెప్తున్నాయి. అదే వాదన ఇప్పుడు కూడా చెప్తున్నాయి. కరెక్ట్గా పాకిస్తాన్ లేవనెత్తినటువంటి ఈ వాదనని చైనా కూడా తనకి అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోంది. చైనా తయారు చేసినటువంటి యుద్ధ విమానాల్ని ప్రపంచానికి అమ్మాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు మిస్ఇన్ఫర్మేషన్ని స్ప్రెడ్ చేస్తోంది. అది కూడా 1000కి పైగా ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత సోషల్ మీడియా అకౌంట్లని ఆపరేట్ చేయడం మొదలుపెట్టింది. దీంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి సెలబ్రిటీస్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పబ్లిషింగ్ సంస్థలు కావచ్చు, ఈ ఇన్ఫర్మేషన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. ఇదంతా ఫేక్ ఇన్ఫర్మేషన్ అంటూ దసో అనౌన్స్ అయితే చేసింది. యాక్చువల్గా ఎందుకని రఫేల్ యుద్ధ విమానం మీద ఇంత తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది? కరెక్ట్గా ఏప్రిల్లోనే భారతదేశం అప్పటిదాకా ఎయిర్ ఫోర్స్లో యూస్ చేసుకున్నటువంటి రఫేల్ యుద్ధ విమానాలన్నీ నేవీలో కూడా యూస్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో 63,000 కోట్ల ఒప్పందాన్ని కుదుర్చుకుంది. 26 యుద్ధ విమానాల్ని, రఫేల్ యుద్ధ విమానాల్ని నేవీ కోసం కొనుక్కోవాలి అనేటువంటి ఒక అగ్రిమెంట్ చేసుకుంది. At the same time Indonesia కూడా రఫేల్తో ఒప్పందం కుదుర్చుకుంది. దాదాపు 42 రఫేల్ యుద్ధ విమానాల్ని మేము కొనుగోలు చేస్తామని. ఇక రఫేల్కి సంబంధించి చూస్తే దీన్ని యాక్చువల్గా ఎందుకని wind, gust of wind, burst of fire అని చెప్తూ ఉంటారు. యాక్చువల్గా ఇది గాలి కంటే చాలా వేగంగా ఉంటుంది. అలాగే ఉప్పెన ఉత్పాతం అనేది ఒకేసారి అగ్నిగోళం బద్దలవుతే ఎంతైతే వేడి లేకపోతే ఎంతైతే అగ్ని ఉత్పన్నం అవుతుందో అంత రఫేల్ యుద్ధ విమానంతో వస్తుంది అనేటువంటిది దసో ముందు నుంచి చెప్తోంది. ఇప్పటిదాకా 300కు పైగా యుద్ధ విమానాల్ని 8 దేశాలకి అమ్మింది దసో రఫేల్ ఫైటర్ జెట్లని. సో ఇది twin engine multi role aircraft. దీంట్లో ఉన్నటువంటి కెమెరాలు కావచ్చు, సెన్సర్లు కావచ్చు, రాడార్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి యుద్ధ విమానాల్ని లేకపోతే మిసైల్స్ని, డ్రోన్స్ని ఐడెంటిఫై చేసేలా ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అనేది వీటికి ఉన్నటువంటి సెన్సర్స్, రాడార్స్, కెమెరాస్కి ఉంటుందని చెప్తూ ఉంటారు. సో ఈ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇప్పటికీ 36 రఫేల్ యుద్ధ విమానాల్ని వాడుకుంటోంది. దీంతో పాటుగా రష్యాకు చెందినటువంటి MiG-29 కూడా వాడుతోంది. అయితే పాకిస్తాన్తో పాటుగా చైనా కూడా ఇప్పుడు సరికొత్తగా ఒక పాట పాడడం మొదలుపెట్టింది. 5 యుద్ధ విమానాల్ని పాకిస్తాన్ కూల్చగలిగింది. ఆ పాకిస్తాన్కి రక్షణ కోసం యుద్ధ విమానాల్ని సప్లై చేసింది కూడా చైనా. మా యుద్ధ విమానాలు ఇలాంటి రఫేల్ యుద్ధ విమానాల్ని మూడింటిని కూల్చగలిగాయి. ఫ్రాన్స్ కంటే మేమే శక్తివంతమైనటువంటి మిసైళ్ళను కావచ్చు, యుద్ధ విమానాల్ని తయారు చేస్తున్నామనేటువంటి ఒక ప్రాపగండాని సోషల్ మీడియా వేదికగా అక్కడి నుంచి ఎంబసీస్ ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో ఉన్నటువంటి ఎంబసీల ద్వారా క్యాంపెయిన్ చేయడం అయితే మొదలుపెట్టింది. అధికారికంగా ఎంబసీలని, విదేశాల్లో ఉన్నటువంటి ఎంబసీలని చైనా యూజ్ చేసుకుంటోంది అనేది దీనికి ప్రధానమైనటువంటి కారణం. భారతదేశం 63,000 కోట్ల ఒప్పందాన్ని రఫేల్తో కుదుర్చుకుంది, దసోతో కుదుర్చుకుంది. At the same time Indonesia కూడా 42 యుద్ధ విమానాల్ని కొనుగోలు చేస్తామని. ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇప్పటికీ దసో అమ్మినటువంటి రఫేల్ యుద్ధ విమానాల్లో ఒకటి మాత్రం కూలిపోయింది అని దసో అయితే అంచనా వేస్తోంది. పాకిస్తాన్ చెప్పినట్టుగా, చైనా చెప్పినట్టుగా 3 రఫేల్ యుద్ధ విమానాలు కాదు, అందులో ఒకటి రఫేల్ యుద్ధ విమానం, 2 సుఖోయ్, మూడోది మిగ్ని కూడా ఫ్రాన్స్ దేశమే తయారు చేస్తోంది. సో ఈ 3 కూలిపోయాయి అనేటువంటి ఒక అంచనాకి రఫేల్ వచ్చింది. అదే మాట చెప్తోంది, మా మీద ఒక మిస్లీడింగ్ క్యాంపెయిన్ అయితే జరుగుతోంది అనేది. ఎట్ the same time ఏప్రిల్లోనే భారతదేశం కూడా ఫ్రాన్స్తో, దసోతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఫ్యూసిలేజ్ని, రఫేల్ యుద్ధ విమానంలో తయారీకి ఉపయోగపడేటువంటి ఫ్యూసిలేజ్ని భారతదేశంలో తయారు చేయాలని. మేక్ ఇన్ ఇండియా కాన్సెప్టే కాకుండా మేక్ ఫర్ the world కాన్సెప్ట్తో for the first time Dassault భారతదేశంలో టాటాతో కలిపి రఫేల్లో ఉపయోగపడేటువంటి ఫ్యూసిలేజ్ని తయారు చేయడానికి ఒప్పందాన్ని కుదుర్చుకుంది. సో ఇక్కడ ఇది మిసైల్స్ని క్యారీ చేస్తుంది, అది స్పీడ్ చాలా వేగం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, యుద్ధాలకు సంబంధించి పర్ఫెక్ట్గా ఇది ఉపయోగపడుతుంది అనే మాట. ఇండోనేషియా ఆల్రెడీ తన దగ్గర 42 యుద్ధ విమానాలు ఉన్నాయి, దీనికి తోడుగా 18 యుద్ధ విమానాల్ని కొనుక్కోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది. At the same time French navy, air force కూడా రఫేల్ యుద్ధ విమానాన్ని ఉపయోగిస్తున్నాయి. దీంతో పాటుగా Egypt, Qatar, India, Greece, Croatia and United Arab Emirates దీన్ని వాడుతూ ఉన్నాయి. ఇప్పటికీ తమ డిఫెన్స్ సిస్టంలో రఫేల్ని ఒక భాగం చేసుకున్నాయి. అయితే ఖరీదు కొంచెం ఎక్కువగా ఉంటుంది అనేటువంటి భావనతో ఫ్రాన్స్ నైబరింగ్ స్టేట్స్ మాత్రం దీన్ని తమ డిఫెన్స్ సిస్టంలో, డిఫెన్స్ వ్యవస్థలో ఉపయోగించుకోలేదు. బట్ ఇక్కడే వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి మెయిన్ క్వశ్చన్, ఆపరేషన్ సింధూర్లో మన యుద్ధ విమానాలకి ఎంత తీవ్ర స్థాయిలో నష్టం జరిగింది అనేది. సో పాకిస్తాన్ చెప్తున్నటువంటి లెక్కలు 6 అనేది ఉంది, చైనా చెప్తోంది 5 యుద్ధ విమానాలని. బట్ ఫ్రాన్స్ దసో మాత్రం ఒక మాట చెప్తోంది, 3 యుద్ధ విమానాలు పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్ సమయంలో కూలిపోయాయి అనేది. అయితే ఇక్కడే వస్తున్నటువంటి కీలకమైనటువంటి డౌట్, మన భారతదేశం ఎందుకని ఈ వివరాల్ని అందించలేదు? సో సిడిఎస్ అనిల్ చౌహాన్ చెప్తున్న దాన్ని బట్టి అయితే విజయం అనేది ముఖ్యం, ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ జోన్గా ఉంది, వార్ జోన్గా ఉంది. దాంట్లో మనం విజయం సాధించాము, అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలిగాము, ప్రెసిజన్ స్ట్రైక్ అయితే చేయగలిగాము అనే మాట. బట్ ఇక్కడే వస్తున్నటువంటి డౌట్స్కి క్లారిఫికేషన్, క్లారిటీ ఎవరిస్తారు అనేది. అండ్ ఇక్కడ జరుగుతున్నటువంటి మిస్ ఇన్ఫర్మేషన్, డిస్ఇన్ఫర్మేషన్ అనేది అయితే చెప్తోంది China bad propaganda on Rafale jets అనేది ఫ్రాన్స్కి చెందినటువంటి పబ్లిషింగ్ హౌసెస్ అయితే అటు ప్రింట్ మీడియా ఇటు నేషనల్ మీడియాలో కూడా చాలా తీవ్ర స్థాయిలో వస్తున్నాయి. చైనా కుయుక్తులు పన్నుతోంది, తమ ఉత్పత్తి చేస్తున్నటువంటి రఫేల్ యుద్ధ విమానాలకు సంబంధించి అమ్మకాలను దెబ్బతీసేందుకే దౌత్య కార్యాలయాల్లో రక్షణ శాఖ అధికారులు ఇలాంటి ప్రోపగాండాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు అనేది. రఫేల్ను యాదృచ్ఛికంగా లక్ష్యంగా చేసుకోలేదు, శక్తివంతమైన యుద్ధ విమానం ఫ్రాన్స్ సామర్థ్యానికి ప్రతీక. దాన్ని లక్ష్యం చేసుకోవడం ద్వారా మా దేశ విశ్వసనీయతను దెబ్బతీసేందుకు చైనా కుట్ర పన్నుతోంది అనేది. రాయల్ యునైటెడ్ సర్వీస్ ఇన్స్టిట్యూషన్లో దసోకి సంబంధించినటువంటి అధికారులు చేసినటువంటి ప్రసంగంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్. అయితే ఇప్పటిదాకా ఇన్ని రకాల యుద్ధాల్లో పాల్గొన్నప్పటికీ రఫేల్కి ఏ ఒక్క యుద్ధంలో కూడా నష్టం జరగలేదు. బట్ ఆపరేషన్ సింధూర్లో మాత్రం నష్టం జరిగింది అనేది రఫేల్ అంచనా వేస్తోంది. బట్ దాంతో తమకు ఎలాంటి నష్టం లేదు అనే మాట చెప్తూ ఉన్నప్పటికీ కూడా చైనా మాత్రం దీన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తోంది. అఫీషియల్గా ఎక్కడా మేము మాట్లాడలేదు, దానికి సంబంధించి అధికారిక ప్రకటన ఏం రాలేదు అనే దాంతో పాటుగా ఎంబసీల్లో వీళ్ళు మాట్లాడుతున్నారు, ప్రాపగండా చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఆధారాలు ఏమున్నాయి అనేది. బట్ అయినప్పటికీ రఫేల్ జెట్ల విక్రయాలకు సంబంధించి ఒప్పందాలు అనేవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మరి చైనా చేస్తున్న మాటతో పాటుగా అటు పాకిస్తాన్ చెప్తున్న లెక్కలు అండ్ భారతదేశానికి సంబంధించి విపక్షాలు at the same time defence ఖర్చు అనేది ఎందుకు పెడుతున్నారు, ఎలా ఖర్చు అయిపోతున్నాయి, అండ్ ఒకవేళ నష్టం జరిగితే దానికి సంబంధించినటువంటి అధికారిక లెక్కలు ఎందుకని భారతదేశ ప్రభుత్వం చెప్పలేకపోతోంది. బోల్డన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. బట్ రఫేల్ యుద్ధ విమానానికి సంబంధించి ఆ శక్తిని రఫేల్ మీద, దసో మీద అయితే బోల్డంత నమ్మకం ఉంచినప్పటికీ భారతదేశం ఎప్పటికైనా జరిగిన నష్టం, ఎన్ని యుద్ధ విమానాల్ని కోల్పోయింది అనేదాన్ని వివరాలు వెల్లడిస్తుందా? ఇప్పటికైనా నోరు తెరిచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అని చైనా చేస్తున్నటువంటి డిస్ఇన్ఫర్మేషన్, బ్యాడ్ ప్రోపగండా తర్వాత అడుగుతున్నటువంటి క్వశ్చన్స్. బట్ మీరేమనుకుంటారు? యాక్చువల్గా యుద్ధం జరిగింది, విజయం సాధించాము, అక్కడ జరిగినటువంటి నష్టానికి ఒక అంచనా వేయాల్సిన అవసరం ఉందా, లేకుంటే అధికారికంగా ఒప్పుకోవాల్సిన అవసరం ఉందా, లేదు మనం విజయం సాధించాము అని వదిలేయాలా? విపక్షాలు అండ్ చైనా పాకిస్తాన్ చెప్తున్నటువంటి మాటలు ఇవన్నీ చూసిన తర్వాత మీరేమనుకున్నారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.